Snow Music Studio.
Vikarabad జిల్లా తాండూరు నియోజకవర్గంలో శ్రీరామనవమి వేడుకలు నేడు అంగరంగ వైభవంగా కొనసాగాయి. జిల్లాలోని ప్రసిద్ధిగాంచిన జుంటుపల్లిలోని శ్రీ రామలింగేశ్వర ఆలయం, తాండూరు పట్టణంలోని కన్యా పాఠశాల వద్ద గల శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం, సాయిపూర్ పట్టణంలోని వినాయక స్వామి ఆలయం, తాండూరు మండలం అంతారం గ్రామంలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం ఆవరణలో, అదేవిధంగా బంటు మల్లప్ప ఆధ్వర్యంలో సాయిపూర్లో ఏర్పాటు చేసిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం చూడముచ్చటగా కన్నుల పండుగ ఓలే జరిగింది. వేద పండితుల మంత్రోచ్చరణలు, డప్పు వాయిద్యాలతో ఆ ప్రాంతమంతా భక్తుల భక్తిభావంతో పరవశించిపోయింది. ఈ కళ్యాణోత్సవాలకు ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి మరియు ఇతర నాయకులు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి ఆ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. కళ్యాణ మహోత్సవం అనంతరం వందలాది మంది భక్తులకు నిర్వాహకులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
పద్మాసనే పద్మగౌరవ పద్మాక్షే పద్మసంభవే బ్రహ్మాహం విదాక్షౌర్యం యోనాం నామామ్యహం అశ్వాదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మేషాం దేవేంద్రకామ్యాదస్తే పుత్రపౌత్రం ధనం ధాన్యమస్తాశ్వాజామి గోదో రుద్రం భవజనాదాయ స్పందం కరోతు చంద్రాభామక్షమేషానాం శైలజావాం సురేశ్వరే చంద్రసూర్యాకి సర్వాభాం శ్రీ మహాలక్ష్మీపాత్మయే. ఓం ధర్మజ్ఞేంద్ర భవంతకృపుణ్యానాం భక్తానాం శ్రేయో పద్మప్రియే పద్మిని ఎన్నిచ్చ ముక్తి అందరికీ. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మాధరాయ దాక్షే విశ్వప్రియే విష్ణుమనోనోకులే తత్పాదమాయి సన్నిధత్వా.
కనకాచలం రాష్ట్రం సర్వవేద విశ్వంభర సాక్షిణ్య శివదే దైవం కన్యా పురుషాం పితౄణాం ఆరణాయమై. వదలండి,
హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, హారతి గై కొను అరసు.
ఎవరు కూడా దూరం నుంచి అక్షంతలు వేయద్దు. దేవుళ్ళ మీద అక్షంతలు వేయని మోసం చేస్తారా? ఎవరు కూడా వేయరు.
ప్రభోదేవతాభ్యో నమః. దదోదక క్షీరోదక ఫలోదక స్నానం కాళ్ళకు మంచిగా పోయింది పోయింది. సీతారామచంద్ర ప్రభోదేవతాభ్యో నమః. నెయ్యి తీసుకోండి. గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. సీతారామచంద్ర ప్రభోదేవతాభ్యో నమః. మంగళ మణిరాజ ఏకపత్ని ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. మంగళవాణి దీపం సమర్పయామి. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. మంగళవాణి దీపం సమర్పయామి. మంత్రపుష్పాంజలిం కన్యా భగవాన్ సర్వాత్మ శ్రీమ సీతా.
ఓం ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసృజాయమాని ప్రమోదమాని ప్రభిమన్యమానై పుత్రైః పౌత్రైః శ్రియవర్ధతాం. దీర్ఘం దీర్ఘం దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుష శతి. ముగ్గురు మీరే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. లక్ష్మణ జానకి.
శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ తాండూరు పట్టణంలో చాలా సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ హనుమాన్ దేవాలయం లోపల అయినాపురం వంశస్థులు సంవత్సరాలుగా ఈ కళ్యాణోత్సవం, ఇటు కళ్యాణోత్సవం జరుపుకుంటూ వస్తున్నారు. మరియు జోషి పంతులు వారి కుటుంబము వారిద్దరు జరుపుకుంటూ వస్తున్నారు. చాలామంది భక్తులు ఏళ్ల తరబడి వస్తూ ఇటు ఉత్సవాలను విజయవంతం చేస్తూ వస్తున్నారు. ప్రతి సంవత్సరం కంటే ఈసారి చాలా ఎక్కువ భక్తులు వచ్చి ఇక్కడ కళ్యాణోత్సవం వీక్షించడం జరిగింది.
గత యాభై సంవత్సరాల నుండి ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవం జరుగుతున్నది. ఇక్కడ ఈ శ్రీరామనవమి ఉత్సవం అయినాపురం హనుమంతయ్య వాళ్ళ నుండి స్టార్ట్ అయింది. దాని తర్వాత అతని కుమారుడు అయినా అయినాపురం సుబ్రహ్మణ్యం, అతని తర్వాత అరవింద్ గుప్తా. అంటే కంటిన్యూగా వాళ్ళు యాభై సంవత్సరాల్లో వచ్చిండ్రు. ఈ సంవత్సరం మొత్తం ఫ్యామిలీ వచ్చిండ్రు, మళ్ళీ జనం కూడా ఎక్కువ వచ్చిండ్రు. ఈసారి వాళ్ళకు జోన భగవంతుడు జోన సుఖశాంతులు ఇవ్వాలని కోరుకుంటూ ఈ సమయం ఇచ్చినందుకు కమిటీ మెంబర్లకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కుంకుమ పరిమళ సమర్పయామి చ ధూపమాగ్రాపయామి చ దీపం దర్శయామి
కోటి పొట్టంటే పెట్టరా? రామ లక్ష్మణ జానకి అనేది సీతారామ జానకి అని.
నైవేద్యం సమర్పయామి. మంత్రపుష్పాంజలి సమర్పయామి. అక్షతలు మంత్రపుష్పాంజలి సమర్పయామి. పతిస్థానో ముంచంత హంసః బృహస్పతి స్థానో ముంచంత హంసః యా ఫలమేర్యాఫలా పుష్ప బృహస్పతి స్థానో ముంచంత హంసః.